1,00,000 కావాలంటారు. మనం వెయ్యి దాటితేనే మించిన పాలు.
ఇది 10. ఇంకా నాలుగు ఉన్నాయి. ఇంకా నాలుగు ఉన్నాయి.
11 కదా?
ఏ 10. 9, 9 అది. ఏడు గాడీలు. మీది ఎవరు? మీ ఊరు రెండు వచ్చినాయి కదా. ఏ, ఇట్టిటే పెట్టినారు, ఈ పిచ్చి మీద కూర్చున్నారు చూడు, గడప ఏముంది?
ఆడుతున్నాడు మా నాడు కొద్దిగా ఆడితే ప్లేయర్ ప్రాక్టీస్ చేస్తాడు మరి.
స్కూల్ పిల్లలు గ్రౌండ్ ఉన్నట్టుంది.
హలో. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు గోరగంట పెద్ద స్వామి ఆశీస్సులతో మొల్ల హుస్సేన్ బాషా గారు, బ్రాహ్మణపల్లి, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారు మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్న. సౌండ్ రావడం లేదు. జనాలు సైడ్ జరగా.
మెల్ల హుస్సేన్, ఒంగోలు బుల్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇక్కడ సౌండ్ బాక్స్ ఆడ మీరు అడ్డం ఉన్నారా? జరగండి.
శ్రీకాంత్, కొంచెం ఒక అడుగు వెనకేసుకో బా, ఇంకా గీత మిరుతావా ఎట్లా? ఏ? ఆ ప్లాన్కి ఇబ్బంది.
మరీ తక్కువ వెళ్ళలేదు మరి.
పెద్దవాడ కానీ అక్కడ వరంగల్ వరంగల్ వస్తుంది.
కాల్ చేయరప్ప.
బీవీఆర్ బుల్స్, కేపీఆర్ బుల్స్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అన్నా, ఈ బుక్ చూస్తానా? అవునా, ఈ బుక్ చూస్తా.
బాక్సుల మధ్య అరవైనవా?
మళ్ళీ చదివి దాంట్లోనే పెట్టే యాంకర్ అది.
హలో
2016 ఎస్ రాఘవేంద్ర రెడ్డి.
ఈడ ఏడన్నాడు? ఆడన్నాడు.
కావాలేనా?
అందులో పోటీ చూడు. దుక్కుడమే ఏమో ఎత్తే.
ఆయనే దగ్గర రాకూడదారా, దుమ్ము పడుతుంది.
నలుగురు చూపిస్తాడు ఈడ వచ్చి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 1 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel అన్న మెల్లా హుస్సేన్ గారి ఒంగోలు బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు హలో.
అబ్బా, ఏం మీరు మీరే తాగుతారా?
ఆ?
సౌండ్ బాక్స్ కాడ నేను రెండు వేనే. ఎడమ వైపు లాగుతున్న గిత్త రాగి, కుడివైపు లాగుతున్న గిత్తనేమో జాకీ.
హలో. సరే అత్త, అదే రాజేష్ చేద్దామని ఉంటే నేను గిట్ట ఐజాల గిడ బండ చూసుకుంటా.
జాన్ అని రాపిస్తుంది, జాక్ అని వస్తుంది.
సరే సరే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
జానీ ఏమో చెప్తా నేను.
1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల
రాఖీ జాకీ.
మార్చం మార్చం, పేరు మార్చంలే.
50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
రాకీ జాకీ మార్చి పడేసరి.
కొడుకు బండ కింద కనబడుతుంది.
జాకీ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో రాకీ.
రాఖీ.
బ్యాక్ సైడ్ బాబు, మళ్ళీ ఈ సౌండ్ వేయించుడు ఈ బాక్స్.
మార్చలే పేరు, పేరు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రాళ్ళు తదుపరి వారు సిద్ధంగా రావాలి.
బాబు, ఏమయ్యా మీరు సైడ్ పోరా? నువ్వు సైడ్ రా పెద్ద మనిషి.
బీడి తాగేది ఎవరు పెద్ద?
మొదటి బహుమతి 30,000.
మూతలకే వస్తున్నాను.
రెండవ బహుమతి 2016.
ఏ బాబు, ఒక్క చెయ్యి. ఏ బాబు, రెడ్ కలర్.
ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఒక్క చేయి వాడాలమ్మా.
70,000 పోయి, 70,000.
ఇస్తారు, లేదంటే 70 ఉంటే కొంచెం తక్కువ వస్తాయి.
ఏదో రెండో బహుమతి, ఫస్ట్ బహుమతి 1,00,000 పారు పోయి.
లచ్చ.
దీన్ని చూసి
మెల్ల.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు మల్లా హుస్సేన్ బాషా గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. ఒక్కటే ఒక్కటే మాత్రమే.
బండ్లగిరి కనా ఏడుంది? ఎప్పుడుందటవా? 10వ తారీఖు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా 13 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ 10.
ఏయ్, ముక్కులు అయిపోయారా?
రాఖీ.
భిక్ష, భిక్ష, భిక్ష.
బాబు, జర బార్డర్ లైన్ గమనించుకో.
బండ పోతే పోతుంది దానికి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్ చాలా మిస్ అయినది. వెళ్ళే రౌండ్ 11. బాబు ఒక్కసారి రెండు సార్లు అలవాట్లు పొరపాటు, రెండు చేతుల్లో కొట్టినావు మళ్ళా మెల్లమెల్ల కొడతాడు. ఎట్లా? ఒక్క చేయి మాత్రమే వాడాలి.
మెల్ల హుస్సేన్ అన్నగారు.
11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 11వ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రాఖీ, కుడివైపు జాకీ.
జాకీ పూలు పూలు పెట్టినా లేపా జాకెట్ అయితే అయ్యో
సిద్ధంగా ఉండాలి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పరశురాముడు గారు, రాజోలి కమాండ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటరాముడు గారు, ఎట్కలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
తీసేది అది ఈడ కట్టినారు కదా. అడవ అడవ సేవ చేసిన ఎట్లా పనులు రాళ్ళతోనే వేస్తారు.
అవన్నీ
సమయము 4 నిమిషాలు ఉన్నది.
ఎంతసేపు నిలబడతావు?
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 12వ రౌండ్లో 13 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఏ పెద్ద మనిషి నువ్వు సైడ్ కొడు, ఇటురా యువతలకు రా. వెళ్ళే రౌండ్ 13.
మళ్ళా మంచి అడుగుతారు. ఎవరు పెద్ద అయినా చూడు ఓనర్, రాఖీ జాకీ ఓనర్. మీరేం నిలబడతారబ్బా, మీరే కానీ వస్తారు. కూర్చోండి బాగా ఫ్రీగా.
జాక్రూషన్కి 10,000 కొట్టుకుంటే ఏమి జాక్ కొట్టంగా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న సమయము 3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇక్కడ వస్తుంది.
హలో, బార్డర్ లైన్ గమనించుకో. ఇవి బాక్సులు వస్తున్నాయి చూడమ్మా సొంగలు.
అట్లా పోండి మధ్యాహ్నం.
ఇక్కడ మధ్యలో పోతే ఇక్కడ ఇక్కడ చూడనీకి అదే అదే గుడి లేకుండా అది సత్తున ఊరినే ఇంకా గిడంగా అయితే ఇద్దరు మీద అవసరం.
సమయము 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 14వ రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
చేపిస్తాడు.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిరగాలి. 270 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఇది అదే అదే.
షార్ట్ రీల్సా?
ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 270 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము ఒక్క నిమిషము ఉన్నది.
అవతల కొన పోతాయి.
అవునా టీ షర్ట్ ముడ్డు మీద చేతులు.
50 సెకండ్లు.
హాయ్.
సాంగ్ లేదా?
15వ రౌండ్ 14 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆఖరి 30 సెకండ్లు. హలో హలో, ఒకటి ఒకటి 20 సెకండ్లు.
ఆగుతాయి ఆగుతారు మళ్ళా.
దీనివల్ల ఎందుకు ఇవి చేస్తున్నారు? ఏం పేర్లు?
తర్వాత
ఆ మంచి రెండు చేతులతో కొట్టినాడు. ఆ మంచికి చెప్తానే ఉన్నారు, ఛాలెంజ్ చేసినా కానీ చెప్తానే ఉన్నారు.
అప్పుడు చెప్తారులే.
ఒకరు ఒకసారి రెండు సార్లు చెప్తారు, వాళ్ళు కూడా అన్ని సార్లు చెప్తారా?
అన్ని లెక్క ఇప్పుడు అదా నెక్స్ట్ అంతా
అదంతా గిఫ్ట్ కదా.
సీనియర్కి అయితే ఏం కాదు, కొట్టవచ్చు. ఇవి పిల్లదూరు లెక్క ఉంటాయి,
అంటే అడగవుతుంది రూల్ ఏమన్నా అది
కొట్టకూడదు, కందమ్మలు కదా.
హుసేన్ బాబు ఎంతలో వచ్చినాడు కొంచెం నమ్మకం.
పోతున్నారు. ఇదే గబ్బులే రాకే గబ్బులే జాకెట్ రాకే బాస్ జాకెట్
అది బాగానే వస్తుంది. కూడా బోటు కానీ గిట్ట దానిలో పెట్టాలి డ్రైవర్లకి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు డ్రాలో 10వ నెంబర్
గీట్లకి చేతులకి
కొంటే 6 పంటలు ఉన్నట్టు ఈడ.
అయినటువంటి గోరుకంట పెద్దస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మొల్ల హుసేన్
రెండు అంట, ఇది నాలుగు అంట, అది రెండు అంట, అది
రెండే, ఇంకా రెండే.
బాషా గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్లు మండలము, కర్నూలు
అవతల రెండు, ఇది నాలుగు ఉందంట.
మేత చూడ, మేత చూడ.
జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు పూర్తి చేసి 206 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగారు.
తిండి తిండి బలం బట్టి
అనగా లాగిన మొత్తము దూరము 4706 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగిన 10 జతల్లో 4వ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడు అంటే ఇవ్వను, నాలుగులో ఉంది, నాలుగులో ఉన్నాయి. రాఖీ జాకీ నాలుగులో ప్లేస్లు ఉన్నాయి.
హుసేన్ బాబు 4 అంటే 6,000 7,000.
మెల్ల హుసేన్ అన్నగారు, రాఖీ జాకీ ఒంగోలు బుల్స్ నాలుగో స్థానంలో ఉన్నాయి.
ఏ అవుట్లకి 5-6 స్థానాలకి 7-8 వేలు ఉందంటే ఏం రామయ్య డిగ్రీ ఫంక్షన్
14 జతలు, 11 అయిపోయి 3 జతలే.
లాంగ్ బాట.